నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8 ఆగస్టు 2025 శుక్రవారం ఉదయం ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova 2.5 V version, local మా జగిత్యాల ఒక డాక్టర్ గారిది. మన దగ్గరికి అమ్మకానికి వస్తే దీంతో పాటు నేను ఇంకోటి 15 మోడల్ వి వర్షన్ పెట్టిన. రెండు బండ్లు కలిసి వీడియో చేస్తే, రెండు వెహికల్స్ కలిసి వీడియో చేస్తే చాలామంది బండి లోకల్ వాళ్ళు కూడా వచ్చి చూసిపోయారు. కానీ సార్ ఇవ్వ అన్నాడు. 6.5, 6, 6.70, 6.80 దాకా కూడా అడిగారు, ఇయ్యలే. 7,10,000కు నెల్లూరు జిల్లాకు వాళ్ళు నా దగ్గర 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 3 ఇయర్స్ నుంచి వాళ్ళతోటి నేను ట్రావెల్ చేస్తున్నా. నాకు ఫస్ట్ ఒక మహీంద్రా XUV 5, సారీ, స్కోడా యెతి కార్ తెప్పించుకున్నాడు నాతోటి ఢిల్లీ నుంచి ఆ సారు. తర్వాత మహీంద్రా XUV 500 తెచ్చిచ్చిన. వాళ్ళ బంధువులకు, వాళ్ళ అల్లుడు గారికి ఒకటి బ్రీజా ZDi plus automatic Delhi నుంచి తెచ్చి ఈ పిల్లాడ తీసుకుపోయి ఇచ్చొచ్చిండు. ఇప్పుడు కూడా ఈ బండి ఈ పిల్లాడ తీసుకుపోతుండు. మొత్తం ఈ బండితోటి నేను నాలుగు బండ్లు ఇచ్చిన నెల్లూరు జిల్లాకు అదే సార్కు. కాకపోతే అలా ఆ సార్ అయితే నాకే అని చెప్పిండు. ఆయన అలా బంధువులకు ఇచ్చుకున్నాడా, వాళ్ళు వాడుకున్నారా తెలియదు మనకు. సార్ కూడా మంచి పొజిషన్లో ఉన్న సారే. అయితే ఈ బండికి 7,10,000కు రేట్ అయితే సారు ఒక్కొక్క లక్ష రూపాయలు ఫస్ట్ పంపించిండు. తర్వాత 6 లక్షలు ఆర్టీజీఎస్ చేసిండు, 10,000 రూపాయలు తర్వాత నాకు ఇచ్చిండు. ఇప్పుడు బండి ఇక్కడికి వెళ్ళి జగిత్యాల నుంచి సార్ వాళ్ళ ఇంటికి నెల్లూరుకు పంపిస్తున్నా అని ఫోన్ చేస్తే, సార్ బాపట్ల ఈరోజు సాయంత్రం వరకు బాపట్లలో ఏమో పని ఉందంట, నేను బాపట్లకు వస్తా బాబు, మీరు బండి బాపట్లకే పంపిర్రు, నేను అక్కడ నుంచి నెల్లూరుకు తీసుకుపోతా అన్నాడు. నెల్లూరు లాంగ్ అవుతుంది, బాపట్ల అయితే దగ్గర అవుతుంది. ఇప్పుడు ఈ అబ్బాయి బండి తీసుకొని బాపట్లలో అప్పచెప్పి మళ్ళీ రిటర్న్ బస్ ఎక్కి జగిత్యాల వచ్చేస్తాడు. మళ్ళీ ఎల్లుండి డైరెక్ట్ ట్రైన్ ఎక్కి ఢిల్లీ వస్తాడు నాతోటి. నేను 10 తారీఖు నాడు పోతున్నా సార్, 20 తారీఖు దాకా అక్కడే ఉంటా. మళ్ళా ఈ 10 నుంచి 20 మధ్యలో మన తెలుగు వాళ్ళు ఢిల్లీ నుంచి ఎవరన్నా ఇటు వచ్చే వాళ్ళు ఉంటే కూడా చెప్పండి, రిటర్న్లో మా వాళ్ళు బండ్లు ఎక్కించుకొని వస్తారు. ఈ బండి 2013 model Toyota Innova 2.5 V version, 8 seater, grey colour, manual transmission, air బ్యాగులు రెండు వస్తాయి, auto climate, alloy wheels, ABS, four power windows, power steering వస్తుంది, సెంట్రల్ ఏసీ ఉంటుంది. ఈ బండి కస్టమర్కు, నెల్లూరు జిల్లా సార్కు మేము 7,10,000కు అమ్మినాం సార్. కమిషన్ తోటి సంబంధం లేదు, కమిషన్ వేరే. ఇప్పుడు ఈ బండి ఈ అబ్బాయి ఇక్కడికి వెళ్ళి తీసుకుపోతుండు, వాళ్ళకి అప్పచెప్తాడు. మనకు మొత్తం పేమెంట్ సారు ఇచ్చేసిండు, ఒక కమిషన్ పైసలు మాత్రమే ఆపిండు. ఇప్పుడు బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది, అందుకే వీడియో చేస్తున్నా. నేను నా దగ్గర ఎవరన్నా కార్లు కొంటే నేను బండి నా ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు ఎట్లుందో ఆ సార్ చూసి నన్ను నమ్మి పైసలు ఇచ్చిండు. పైసలు ఇచ్చి దగ్గర దగ్గర 5-6 రోజులు అవుతుంది. 5-6 రోజుల తర్వాత నేను బండి తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పాలని నా డ్యూటీ కాబట్టి నేను బండి చుట్టూ కూడా పిన్ టు పిన్ బండి చూపెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తా. బండ్లే మైనస్ అంటే ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. సార్కు నేను ఆర్సీ కార్డు కూడా షేర్ చేసిన, వాళ్ళు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకున్నారు. ఇది విండ్షీల్డ్ కూడా షోరూంలో రీప్లేస్ అయిందని సార్ నాతో మాట్లాడిండు. ఇప్పుడు బండి బయలుదేరుతుంది. గ్రే కలర్, లక్ష 20,000 చిల్లర తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్, అసలు బయట వేయించలే. మా జగిత్యాల లోకల్ ఒక డాక్టర్ గారిది బండి. బండి నెంబర్ 99. సార్ అప్పుడు ఆజామాన్లో ఈ నెంబర్కు 50,000 పెట్టి కొనుక్కున్నాడు. ఇప్పుడు ఈ బండి ఇక్కడికి వెళ్ళి బాపట్లకు బయలుదేరుతుంది సార్. ఈ తమ్ముడు శ్రావణ్ మన చాలా బండ్లు కస్టమర్లకు చెన్నై దాకా కూడా తీసుకుపోయి ఇచ్చొచ్చిండు. బెంగళూరు, చెన్నై అట్లా ఆ సైడ్ చాలా మందికి వెహికల్స్ ఇచ్చిర్రు. ఈయనను ప్రకాష్ ఇద్దరు ఎక్కువ డెలివరీ ఇవ్వడానికి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఈ పిల్లాడు వెళ్తుండు. బండి ఒకసారి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంటుంది సార్, నాకు కాల్ చేయరి. మీకు ఎవరికన్నా ఇంకా వేరే వెహికల్స్ ఏమైనా అవసరం ఉంటే నాకు చెప్పుర్రి. నేను 10 నాడు వెళ్తున్నా సార్, 11 ఉదయం ఢిల్లీలో ఉంటా, ఒక 10 డేస్ అక్కడే ఉంటా. ఎవరికన్నా వెహికల్స్ అవసరం ఉంటే గిట్ట నాకు కాల్ చేయరు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే మా జగిత్యాల Charithya Car Bazar అని కొట్టండి సార్, మా లొకేషన్ మీకు వస్తుంది. మీరు కావాలంటే ఒకసారి వచ్చి బండ్లు కూడా చూసుకోర్రి. మేము ఓనర్ తోటే మాట్లాడిస్తాం. డీల్ అయితే కమిషన్ తీసుకుంటాం, లేకపోతే లేదు. ఈ బండికి మేము 10,000 కమిషన్ తీసుకున్నాం, అటొక 10 ఇటొక 10 తీసుకున్నాం సార్. కస్టమర్లు ఇద్దరు అగ్రి అయ్యి మనకు కమిషన్లు ఇచ్చిర్రు. Bumper to bumper original sir, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది. ఇంజన్ చూసుకోరు, ఇప్పటివరకు ఇంజన్ పాన పెట్టలే, టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. కేవలం లక్ష చిల్లర మాత్రమే తిరిగింది. Toyota Innova 2.5 V version. బండికి అలాయ్ వీల్స్ ఉన్నాయి, స్టెప్ని వీల్పన జాగ్రత్త అనేది. బండికి సంబంధించిన 2 కీస్ పంపించేస్తున్నా. 1,44,048 కిలోమీటర్ తిరిగింది. 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఆటో క్లైమేట్, కంపెనీ నుంచి వచ్చిన Bluetooth connection, music system, interior చూసుకోరి, outlook చూసుకోరి. డాక్టర్ బండి సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంటుంది. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. ప్రతి గ్లాసు 12 13 ఉంటుంది, ఎందుకంటే ఇది 13 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది. ఇది నేను వీడియోలో కూడా ఇది కూడా చూపెట్టిన సార్, టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉందని లాస్ట్ వీడియోలో మళ్ళీ చూపెడుతున్నా. మళ్ళీ ఆడికైనాక సారు ఈ లైట్ గురించి నాకు చెప్పలేదు అనొద్దు కాబట్టి. Dickey door original, dickey glass original. ఇది మొత్తం అలా వీల్పాన జాక్రాడ్ అని ఒకటి, దీనిది కాదు రాడు, దీనికి రాదు ఇది. అలా రాడు ఉంటుంది చూపెట్టు. టొయోటా ఇన్నోవా 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్, 7,10,000కు అమ్మినాం సార్. బండికి సంబంధించిన వీల్ పాన, స్టెప్నీ రాడు, పాన, స్క్రూ డ్రైవర్, ప్లేయరు, జాకు అన్నీ ఉన్నాయి. ఈ మళ్ళీ అన్నీ పెట్టి ఈ రాడు కూడా అందులోనే ఉంటుంది. తప్పని ఇది గిట్ట పని చేయకపోతే అది ఉపయోగించుకుంటారు వాళ్ళు.
టైర్లు కూడా, స్టెప్ని ఎట్లుంది? స్టెప్ని కూడా ఓకే. జరు సూపర్. అది కూడా చూడు. పంక్చర్ గించర్ ఉందా? చెక్ చేసినాం.
చూసినప్పుడే.
స్టెప్నీ టైర్ కూడా చూసుకోరు సార్. స్టెప్నీ కూడా అలాయ్ వీలే ఉంది. అలాయ్ వీల్, స్టెప్నీ కూడా అలాయ్ వీలే. నెల్లూరు జిల్లా సార్. ఇప్పుడు ఇది సార్ వాళ్ళకు మేము ఇచ్చేది, ఇక్కడ ఒక గీత ఉంది. ఇది నాలుగో వెహికల్ సార్. ఒక బ్రీజా, ఒక స్కోడా యెతి, ఒక XUV 500 W10 purple colour ఇచ్చిన. మొత్తం ఇప్పటి వరకు సార్కు మనం నాలుగు వెహికల్స్ ఇచ్చినాం. ఇది తీసుకుపోయి షెడ్ కాడ పెట్టు నెంబర్. ఇది చరిత్ర కార్ బజార్ది. మొత్తం నాలుగు వెహికల్స్ ఇచ్చిన సార్. ఈ నాలుగు వెహికల్స్ కూడా సార్ మనల్ని నమ్మి అమౌంట్ మొత్తం ఆన్లైన్ చేసిండు. ఇక్కడ చిన్న గీత ఉంది. బండికి ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు సార్, ఒక గ్లాస్ తప్ప. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. జగిత్యాల లోకల్ బండి. కస్టమర్కు 7,10,000కు అమ్మినాం. ఇప్పుడు బండి తీసుకెళ్తుండు అబ్బాయి. రేపు, సారీ, ఈరోజు సాయంత్రం వాళ్ళ ఇంటికాడ ఉంటుంది. వేసేయి, డోర్ వేసి వేసి నెంబర్ గడవను ఏం కాదు. విడిచిపెట్టు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా రిజిస్ట్రేషన్ సార్. అప్పుడు ఇది AP 15 వస్తుంది. మా జగిత్యాల కరీంనగర్ జిల్లాలో ఉండే, ఇప్పుడు జిల్లా అలాగైంది. 2.5 V version, manual transmission, diesel బండి, గ్రే కలర్. పైన టాప్ మీద కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కేవలం 1,40,000 మాత్రమే తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది బండి. ఇది మన ఇల్లు సార్, ఇక్కడనే వీడియో తీస్తున్నా. బండి ఇప్పుడు బయలుదేరుతుంది. సాయంత్రం వరకు కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేస్తాడు. నిలబడ పిల్ల. నీ పేరేంటిది?
శ్రావణ్.
ఇంటి పేరు?
మేకల.
ఏ ఊరు?
నారాయణపూర్.
ఏ జిల్లా?
కరీంనగర్.
Mobile number?
7675978714.
7675978714 తమ్ముంది ఫోన్ నెంబర్. మీకేమైనా డౌట్ ఉంటే కాల్ చేయరు సార్. మేము బండ్లన్నీ చాలా వరకు బై రోడ్ వస్తాయి. ఈ బండి లోకల్దే కాబట్టి ఇప్పుడు ఈ పిల్లాడు తీసుకొని బయలుదేరుతుండు సార్. ఈ సాయంత్రం వరకు వాళ్ళకి అప్పచెప్పి, డెలివరీ ఇచ్చిన తర్వాత ఒక ఫోటో కూడా తీసుకుంటాడు. అది మా బాధ్యత. మేము అప్పచెప్పేటప్పుడు అన్ని పైసలు నమ్మి మీరు మాకు బండి ఇచ్చినప్పుడు మేము మీకు ఇచ్చినట్టు కూడా మా దగ్గర ఏమైనా ఉండాలని తీసుకుంటాం. అంతకు మించి వేరే ఏం లేదు సార్. ఢిల్లీ వచ్చేది ఉంటే మాత్రం ఇగో ఈ నెంబర్కి కాల్ చేయరి. నేను ఢిల్లీలో 10 రోజులు ఉంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.